అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు ఆగస్టు 2వ తారీఖున పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత 2000 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు ఈ యొక్క 20 విడతను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో మరి రైతులు అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలని, ఒకవేళ అర్హుల జాబితాలో కనుక అర్హత ఉండి కూడా పేర్లు కనుక లేకపోతే మీరు ఇలా చేయాలని చెప్పేసి మనకు ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు అర్హుల జాబితాలో పేర్లు లేనటువంటి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో చోటు ఉంటుంది, మరి ఈ పీఎం కిసాన్ ఆగస్టు 2వ తారీఖున ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇయ్యరు అనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి రైతన్నకు కూడా చాలా ఇంపార్టెంట్ అప్డేటు. ఎందుకంటే ఫైనల్ డేట్ కూడా ఫిక్స్ అయిపోయి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోమని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి అప్డేట్స్ అయితే అందించడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయాలి. అలాగే పక్కనే షేర్ బటన్ కూడా ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మీకు మరిన్ని అప్డేట్స్ నేను అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన దేశవ్యాప్తంగా అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతులకు ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలను అందించేందుకు ఆయన ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. మరి 3 విడతల్లో 6000 రూపాయలు మీకు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతన్న కూడా అర్హుల జాబితాలో పేరు అనేది కలిగి ఉండాలి. మరి అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి తెలుసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం అవకాశం కల్పించడం జరిగింది. మరి ఇప్పటికే చాలామంది రైతులు ఈ అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవడం జరిగింది. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం ఇక్కడ లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పి తెలుసుకున్నారు. ఒకవేళ ఈ లిస్టులో కనుక ఇంకా మీకు పేర్లు లేకుండా ఉంటే మీరు కంప్లైంట్ అనేది రైజ్ చేయొచ్చు అనమాట. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి మీకు అందుబాటులో ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకైతే వ్యవసాయ సహాయకులు అందుబాటులో ఉంటారు రైతు సేవా కేంద్రాల్లో. తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే మనకు ఏఈఓ గారు అందుబాటులో ఉంటారు. మీరు ఆ విధంగా వారికి మళ్ళీ కూడా మీకు ప్రూఫ్స్ అన్నీ కూడా ఇచ్చి మాకు ఎలిజిబిలిటీ ఉంది అయినా కానీ మాకు ఈ డబ్బులు పడలేదని చెప్పేసి మీరు కంప్లైంట్ అనేది చేయొచ్చు. అట్లా చేస్తే మళ్ళీ కూడా మీకు అర్హత కలిగి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఈ లిస్ట్లో పేర్లు ఉండాలి. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవడానికి ముందుగా మీరేం చేస్తారంటే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీరు అందులో మీ యొక్క రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ మండలం పేరు, మీ పంచాయతీ పేరు అనేది ఎంటర్ చేసి అక్కడ మీకు దాని ప్రకారం మీరు ఇక లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు. మరి అట్లా కనుక మీరు చెక్ చేసుకుంటే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని ఇక్కడ కేంద్ర ప్రభుత్వం అయితే స్పష్టం చేస్తుంది. ఒకవేళ లిస్ట్లో పేర్లు లేకపోతే మరొకసారి మీరు వ్యవసాయ సహాయకులను సంప్రదించి దాని ప్రకారం అక్కడ మళ్ళీ కూడా చెక్ చేసుకుంటే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. చాలా క్లారిటీగా ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి లిస్టులో పేర్లు వెంటనే కూడా చెక్ చేసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధిని అయితే పొందండి. మరి దీంతో పాటుగా పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా కాకుండా ఏపీలో ఉన్న రైతులకైతే అన్నదాత సుఖీభవ అని చెప్పి, తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా అని చెప్పి ఇట్లా అనేక రకాలుగా కూడా కేంద్ర ప్రభుత్వం మనకు సాయం అయితే అందిస్తుంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల సంక్షేమం కోసం మరిన్ని పథకాలను అమలు చేస్తూ మరింత మేలు జరిగే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీకు ఉంటేనే ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అనేక విధాలుగా కూడా మనకు లిస్టులో పేర్లు చెక్ చేసుకోమని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కలిగి ఉండాలి. ఇట్లా కలిగి ఉండడమే కాకుండా ఏపీలో మరియు తెలంగాణలో ఉన్న రైతులకు ప్రభుత్వం ఏం చెప్తుందంటే చాలా క్లారిటీగా ఈ యొక్క ఈకేవైసీ మరియు NPCI link, farmer ID registration ఇవి ఉంటేనే మీకు డబ్బులు వస్తాయని చెప్పేసి మరొకసారి స్పష్టం చేసింది. మరి లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులకు ఎప్పుడో ఈ డబ్బులు విడుదల కావాల్సి ఉన్నా కూడా మనకి ఈ కారణాల వల్ల మనకు వాయిదా వేస్తూనే వస్తుంది కేంద్ర ప్రభుత్వం. మరి ఇప్పుడు ఎటువంటి వాయిదాలు లేకుండా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా అలాగే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి తొలి విడత 7,000 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ యొక్క జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధినైతే పొందండి. మీకు మరిన్ని అప్డేట్స్ను మన కేంద్ర ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే సమాచారాన్ని నేను అందిస్తూ ఉంటాను. మరి లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయి. తెలంగాణలో ఉన్న రైతులకు ఆల్రెడీ రైతు భరోసా విడుదలైపోయింది కాబట్టి ఇక కేవలం మనకు పీఎం కిసాన్ మాత్రమే వస్తుంది. మరి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇవన్నీ కూడా చెక్ చేసుకుని రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులు కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఈ తొలి విడత డబ్బులను అయితే తీసుకోండి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇప్పటికే అనేక వాయిదాలు వేసినటువంటి మన కేంద్ర ప్రభుత్వం తాజాగా ఆగస్టు 2వ తారీఖు నుంచి కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 20 విడత 2000 రూపాయలను విడుదల చేస్తే, మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత 5000 రూపాయలను విడుదల చేస్తారు. మరి ఇక్కడ కేంద్ర ప్రభుత్వం తెలంగాణ రైతులకు 20 విడత 2000 ఇస్తే మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇప్పటికే రైతు భరోసా డబ్బులు అయితే విడుదల కావడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా చెక్ చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత 7000 రూపాయలు అందే అవకాశం ఉంటుంది. తెలంగాణ రైతులకు పీఎం కిసాన్ 20 విడత డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. తప్పకుండా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని రెడీగా ఉంటే మీకు ఈ యొక్క డబ్బులు రావడానికి చాలా అవకాశం అయితే ఉంది. కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా అవకాశం కల్పించాయి. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున ఈ సాయాన్ని అయితే నేను ఎప్పుడెప్పుడు వస్తుందని చెప్పేసి తెలియజేస్తూ ఉంటాను. మరి ప్రతి రైతుకు కూడా ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఇప్పటికే మనకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క సాయాన్ని అనేక సార్లు వాయిదా వేసాయి. ఈసారి ఎటువంటి వాయిదాలు లేకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ద్వారా ఏపీలో ఉన్న రైతులకు 7000 ఇస్తే మనకు తెలంగాణలో ఉన్న రైతులకు పీఎం కిసాన్ 20 విడత 2000 రూపాయలనైతే అందించబోతూ ఉన్నాయి. తప్పనిసరిగా రైతులు రెడీగా ఉండి, ముఖ్యంగా ఏపీలో ఉన్న రైతులైతే annadatasukhiobhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ లిస్ట్లో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. మరి తెలంగాణలో ఉన్న రైతులైతే మనకు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి లిస్ట్లో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. మరి చెక్ చేసుకుని లిస్ట్లో కనుక పేర్లు ఉన్నాయంటే మీకు డబ్బులు తప్పనిసరి. మరి లిస్ట్లో ఉన్న పేర్లతో పాటుగా మీరు ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే eKYC, NPCI link, farmer ID registration ఇవన్నీ కూడా తప్పనిసరిగా ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావు. నేను పదే పదే చెప్తూ ఉన్నాను, అనేక సార్లు కూడా చెప్పాను. మరి ఖచ్చితంగా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతన్నులందరికీ కూడా పైసలు వేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ప్రకటించేసింది. మరి ఏ రైతు కూడా ఇక్కడ ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. మీకు అందరికీ కూడా మేలు చేసేందుకే కేంద్ర ప్రభుత్వం మీకు అందుబాటులో ఉంది. తప్పకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ద్వారా 7000 తీసుకోండి. ఏపీలో ఉన్న 47 లక్షలకు పైగా మంది రైతులు. మరి తెలంగాణలో ఉన్న రైతులైతే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి 20 విడత 2000 రూపాయలనైతే తీసుకోండి. ఆల్రెడీ రైతు భరోసా ఖరీఫ్ సీజన్కి సంబంధించి, అంటే వానాకాలం సీజన్కి సంబంధించి రైతు భరోసా ఆల్రెడీ విడుదలైపోయింది. మరి ఆ రైతు భరోసా ఎవరికైనా విడుదల కాకుండా ఉంటే కూడా మీరు మళ్ళీ కూడా ఏఈఓ గారిని కలిస్తే ఆ రైతు భరోసా పైసలను కూడా విడుదల చేసే అవకాశం అయితే ఉంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. తప్పనిసరిగా ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు ఆగస్టు 2వ తారీఖు నుంచి కూడా పైసలు అయితే తీసుకోవచ్చు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి రైతులు రెడీగా ఉండండి డబ్బులు తీసుకోవడానికి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి ఆగస్టు 2న ఎటువంటి వాయిదాలు లేకుండా మన కేంద్ర ప్రభుత్వం ఏపీలో ఉన్న రైతులకు, తెలంగాణలో ఉన్న రైతులకు ఈ పీఎం కిసాన్ 20 విడత 2000 రూపాయలనైతే అందించబోతున్నట్లు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి రెడీగా ఉండి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులను అయితే తీసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల రైతులకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను.